రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ అమరావతి వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఎం సునీల్ కుమార్ ఆధ్వర్యంలో ఏలూరు రెండవ అదనపు జూనియర్ సివిల్ జడ్జ్ బి రచన, తణుకు మొదటి అదనపు junior civil judge PV Nagaranjith Kumar, Palakollu junior civil judge VSN Lakshmi Lavanya, Jangareddygudem junior civil judge Rajarajeshwari Tejaswi సోమవారం అమీనాపేటలోని వెనుకబడిన తరగతుల వసతి గృహాన్ని సందర్శించారు. బాలికలకు అందుతున్న వసతులపైన వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా జంగారెడ్డిగూడెం జూనియర్ సివిల్ జడ్జ్ రాజరాజేశ్వరి తేజస్వి మాట్లాడుతూ, పరిసరాలు శుభ్రంగా ఉన్నప్పుడు మాత్రమే సంపూర్ణ ఆరోగ్యాన్ని కలిగి ఉంటామని, కావున చదువుతో పాటు పరిసరాల పరిశుభ్రతపై దృష్టి సారించాలని, పరిసరాలు మరింత జాగ్రత్తగా చూసుకోవాలని సూచించారు. అలాగే నేటి సమాజంలో బాలబాలికలపై అనేక అత్యాచారాలు జరుగుతున్నాయి. కావున బాలబాలికలు అప్రమత్తంగా ఉండాలని, అటువంటి సంఘటనలు తారసపడినప్పుడు ఉపాధ్యాయులకు కానీ, తల్లిదండ్రులకు కానీ, స్నేహితులకు కానీ తెలియచేయాలని, సమస్యను గోప్యంగా ఉంచి మరింత జటిలం చేసుకోరాదని సూచించారు. తణుకు మొదటి అదనపు junior civil judge PV Nagaranjith Kumar మాట్లాడుతూ, జిల్లా న్యాయ సేవాధికార సంస్థలో బాలబాలికలకు ఉచిత న్యాయ సహాయాన్ని అందిస్తున్నాయని, వీరితో పాటు ఆర్థికంగా వెనుకబడిన మరియు షెడ్యూల్ కులాలు, తెగలు, వికలాంగులు, స్త్రీలకు, ప్రకృతి వైపరీత్యాలకు గురైన ప్రజలకు ఉచిత న్యాయ సహాయాన్ని అందిస్తారని తెలియజేశారు. అలాగే అర్హులైన బాధితులకు పరిహారం ఇవ్వడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని అర్హులైన వారు ఉపయోగించుకోవచ్చునని తెలిపారు. మరి కార్యక్రమంలో వసతి గృహ ప్రిన్సిపల్ లలిత తదితరులు పాల్గొన్నారు.
యాక్ట్ అనేది కాంప్లికేటెడ్గా సెక్షన్ లాంగ్వేజ్లో కాకుండా మీకు అర్థమయ్యేలాగా సింప్లిఫైడ్గా మాట్లాడాలి. సో ఫస్ట్గా ఈ యాక్ట్ అనేది నేను చెప్పినట్టు 2012లోనే రావడం జరిగింది. చిల్డ్రన్స్ డే రోజు దీన్ని ఇంప్లిమెంట్ చేశారు గవర్నమెంట్. ఎక్కడన్నా పిల్లల పట్ల బిలో 18 ఇయర్స్, ముందు చెప్పినట్టు అది అబ్బాయి అయినా సరే అమ్మాయి అయినా సరే, 18 సంవత్సరాల లోపు పిల్లల మీద ఎవరైనా దాడి చేస్తే, సెక్షువల్గా వాళ్ళని హెరాస్ చేసినా, బెదిరించినా, కొట్టినా, ఏమి చేసినా, వాళ్ళ పట్ల వాళ్ళని తప్పుడు ఉద్దేశంతో చూసినా కూడా అది నేరమే అని గుర్తించి దాన్ని ఈ చట్టంలో పెట్టడం జరిగింది. అలా ఎప్పుడైనా మీకు జరిగినప్పుడు మీరు మీ తల్లిదండ్రులకు ఫస్ట్ చెప్పాలి. తల్లిదండ్రుల్లో కూడా ముఖ్యంగా తల్లికి ముందుగా చెప్పుకోవాలి, మీ మదర్కి చెప్పాలి, అలానే మీ టీచర్స్కి చెప్పాలి. మీ స్కూల్ ప్రెమిసెస్లో జరుగుతుందంటే మీరు మీ టీచర్కి చెప్పాలి. లేదంటే మీరు భయపడుతున్నారు, మీ పట్ల ఇలా జరిగింది, మీరు ఎలా మాట్లాడాలో మీకు బయటికి తెలియట్లేదు, కనీసం మీరు మీ ఫ్రెండ్స్లో అన్నట్టు దాన్ని షేర్ చేసుకున్నా వాళ్ళన్నా సరే దాన్ని టీచర్స్ దృష్టికి తెచ్చేలా మీరు చూడాల్సిన అవసరం ఉన్నది. ఇప్పుడు యాక్ట్ మన ప్రొటెక్షన్ కోసం పెట్టారు, కానీ అది జరుగుతుంది అని బయటికి మనమే కదా చెప్పాలి.
సో అలా జరిగినప్పుడు మీరు బయటికి మాట్లాడి చెప్పుకోవాలి. ఇప్పుడు ఈ యాక్ట్ కింద నేరాలు అంటున్నాం. ఎలాంటి నేరాలు వస్తాయి ఈ యాక్ట్ కింద అంటే, ఎవరైనా మీ పైన లైంగికంగా దాడి చేసినా, లేదా మీరు వెళ్తున్నప్పుడు రోడ్డు మీద వెంటపడి వేధించినా, కొంతమంది పెద్ద పిల్లలు, పోనీ మరీ చిన్న పిల్లలు కాకపోయినా, సోషల్ మీడియాలో అన్నోన్ పర్సన్స్ మెసేజ్ చేస్తూ ఉంటారు, లేదా తెలియని నెంబర్ నుంచి వస్తూ ఉంటాయి మెసేజ్లు, ఇన్స్టాగ్రామ్ అని, వాట్సాప్ అని. అవన్నీ మన బెనిఫిట్ కోసం మనం ఉపయోగించుకుంటే టెక్నాలజీ చాలా బాగుంటుంది. మీతో ఫ్రెండ్లీగా మాట్లాడుతూ ఉండే అక్కలు అవ్వచ్చు, అన్నయ్యలు అవ్వచ్చు, దీంట్లో ఓన్లీ మేల్ పర్సన్సే అటాక్ చేస్తారు, లేదా ఓన్లీ ఫీమేల్ వాళ్ళే ఇలా చేస్తారు అనే ఏది ఒక డిఫరెంట్గా ఉండదు బయట.